ఈరోజు ఉప్పల్ నియోజకవర్గంలోని తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఉప్పల్ రింగ్ రోడ్లో ఉద్యమకారులు చీమ శ్రీనివాస్, భాస్కర్ గౌడ్, ఫణీందర్ అంబేద్కర్ విగ్రహానికి పూలదండ వేశారు. ఈ సందర్భంగా భాస్కర్ గౌడ్ మాట్లాడుతూ ముఖ్యంగా తెలంగాణ ఏర్పాటులో ముందు వరుసలో ఉండే అమరుల కుటుంబాలు ఉద్యమకారులని స్వరాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యమకారుల అమరుల కుటుంబాలను అదేవిధంగా ఉద్యమకారుల ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఆదుకోవాలి. అంతేకాకుండా ఉద్యమకారుల సంక్షేమ బోర్డును ప్రభుత్వం ఏర్పరచాలని, లేని పక్షంలో తెలంగాణ ఉద్యమకారులు ఐక్యంగా రాష్ట్ర ఏర్పాటులో నష్టపోయిన ప్రతి ఉద్యమకారులకు న్యాయం జరిగేదాకా పోరాడతామని భాస్కర్ గౌడ్ అన్నారు.
మీ చేతిలో ఉంది కాబట్టి ఇప్పటికైనా ఉద్యమకారులకు న్యాయమైన పరమైన మీరు ఇవ్వాలని వారి యొక్క చిన్న చిన్న అంశాలే. ఈరోజు చీమసీనన్న ఆధ్వర్యంలోని ఇరవై ఏడవ తారీఖు రోజున హరిహరి కళాభవన్లో ఆత్మీయ సమ్మేళనం పెట్టాం. ప్రభుత్వ పరంగా మీరు అంతలో కూడా మంచి మా ఉద్యమకారులకు ఒప్పుకున్నాయన్నీ కూడా నెరవేరుస్తున్నామని చెప్పిన రోజున ఆ హరికర కళాభవనం మీకు ధన్యవాదాల సభగా మేమందరం కూడా చెప్పుకుంటాం. ధన్యవాదాలు చెప్ప ఎందుకంటే తెచ్చిన వారికి, కష్టపడే వారికి, అమరులైన కుటుంబాలకు మీరు న్యాయం చేసిన వారు అవుతారు. తెలంగాణ బిడ్డలకు మీరు ఒక రోల్ మోడల్గా ఉద్యమం చేసిన వారికి వారికి కావాల్సిన గౌరవం ఇచ్చిన వారు అవుతారు. కాబట్టి మీరు ఇస్తారని భావిస్తున్నాం, ఆశిస్తున్నాం. లేని పక్షంలో ఈ ఉద్యమాన్ని చీమసీన ఆధ్వర్యంలో ఇంకా ముందు ముందుకు పోతుంది. ముందు ప్రభుత్వాలు ఏ విధంగా ఇబ్బందులు పడ్డాయో ఆ ఇబ్బందులు మీరు కూడా పడతారని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. కూడా జై తెలంగాణ అంటే జై జై తెలంగాణ. ఇది మా ఆత్మగౌరవమైన అంశము. రాష్ట్రం ఏర్పడాల్సిందే, మా ఆత్మగౌరవాన్ని కాపాడుకోవాల్సిందే అని ఎన్నో ప్రాణత్యాగాలు నా తోటి మిత్రులు ప్రాణ త్యాగాలకు కూడా వెనుకపోకుండా మా రాష్ట్రం ఏర్పడాలి, మా రాష్ట్రం మాకు రావాలి, తెలంగాణ రాష్ట్రం ఏర్పడేదాకా మా ప్రాణత్యాగాలు ఎన్నైనా పోతాయని ముందు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. అలాంటి ప్రాణత్యాగాలు చేసిన కుటుంబాలు, అలాంటి ఉద్యమకారులు ఎన్ని రక్తం పొట్టు పోతే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందంటే ఇదే ఉప్పల్ రింగ్ రోడ్లోని పోలీసు లాఠీ దెబ్బలకు ఏ మాత్రం వెనుకబడకుండా కన్న తల్లి జన్మనిచ్చిన అమ్మ అనకుండా జై తెలంగాణ, జై జై తెలంగాణ అనుకుంటూ ముందు వరుసలో ఉన్న ఉద్యమకారులు, అలాంటి ఉద్యమకారులు కానీ మైమర్చినారు. రాష్ట్రం ఏర్పడింది, స్వరాష్ట్రం వచ్చింది, చనిపోయిన అనుమాన కుటుంబాలని మర్చిపోయినారు, ప్రభుత్వాలు మర్చాయి, పాలకులు మర్చారు, వారి యొక్క భావభోగాలను చూడలేకపోయినారు. ఈ ఉద్యమంలో.